మీ మొక్కజొన్న మొక్కలు మొలకెత్తగానే చనిపోతున్నాయా? నారుకుళ్ళ సమస్య ఉందా? ఈ రోజు మనం మొక్కజొన్నలో మొలక దశలో ఎదురయ్యే ప్రధాన తెగుళ్లు ఏంటి, లక్షణాలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా సమర్థవంతంగా నివారించాలో వివరంగా తెలుసుకుందాం. మనం కష్టపడి మొక్కజొన్న విత్తనాలు నాటుతాం, ఎన్నో ఆశలతో మొక్కలు మొలకెత్తుతుందని ఎదురు చూస్తాం. కానీ కొన్నిసార్లు మొలకెత్తిన మొక్కలు సరిగ్గా ఎదగక పాలిపోయి, వాడిపోయి, కుళ్ళిపోయి చనిపోవడం చూస్తాం. ఇది చూసినప్పుడు మనసుకి ఎంత బాధ కలుగుతుందో కదా. మొక్కజొన్నలో మొలక దశలోనే వచ్చే తెగుళ్లు పంట దిగుబడిపై చాలా ప్రభావం చూపుతాయి. ప్రారంభంలోనే వీటిని అదుపు చేయకపోతే పంట మొత్తం దెబ్బతినే ప్రమాదం ఉంది. మన మహతి ఎకోటెక్ ఉత్పత్తులు ఈ విషయంలో మీకు ఎలా సహాయపడతాయో కూడా చూద్దాం. ఈ వీడియోను ఆఖరి వరకు చూడండి, ఎందుకంటే ప్రారంభ దశలో జాగ్రత్త పడితేనే కదా చివరి దాకా మంచి పంట పండేది. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతన్నులందరికీ ధన్యవాదాలు. మీరు మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ఇంకా మంచి సమాచారం మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాం. Dharani AgriLife channel subscribe చేసి బెల్ బటన్ ని నొక్కండి. మొక్కజొన్నలో మొలక దశలో ప్రధాన తెగుళ్లు. మొక్కజొన్నలో మొలక దశలో సాధారణంగా రెండు ప్రధాన తెగుళ్లు కనిపిస్తాయి. అవి నారకుళ్ళు తెగుళ్లు. ఇవి సర్వసాధారణంగా కనిపించే తెగులు. దీనివల్ల విత్తనాలు మొలకెత్తక ముందే కుళ్ళిపోవడం లేదా మొలకెత్తిన తర్వాత చిన్న నారు మొక్కలు వాడిపోయి కాండం కుళ్ళిపోయి చనిపోవడం జరుగుతుంది. కాండం కుళ్ళు తెగుళ్ళు. ఇది కూడా మొలక దశలో కొంచెం ఎదిగిన తర్వాత వచ్చే తెగుళ్లు మొక్క కాండం కుళ్ళిపోయి మొక్కలు వాడిపోవడం జరుగుతుంది. నారకుళ్ళు తెగుళ్ళు లక్షణాలు, పరిష్కారాలు. లక్షణాలు: మొలకెత్తకు ముందే కుళ్ళు. విత్తనం మొలకెత్తకు ముందే భూమి లోపలే కుళ్ళిపోతుంది. దీనివల్ల మొలక గణనీయంగా తగ్గుతుంది. మొలకెత్తిన తర్వాత కుళ్ళు. మొక్కలు మొలకెత్తిన తర్వాత ఒకటి రెండు రోజుల్లోనే భూమికి ఆనుకున్న కాండం భాగం కుళ్ళిపోయి మొక్క వాడిపోయి పడిపోతుంది. ఆకులు రంగు పాలిపోయి పసుపు పచ్చగా మారుతాయి. వీటికి కారణాలు: నేలలో అధిక తేమ, తక్కువ ఉష్ణోగ్రతలు, భూమిలో శిలీంధ్రాలు ఎక్కువగా ఉండడం, విత్తన శుద్ధి చేయకపోవడం లాంటి కారణాల వల్ల నారుకుళ్ళు తెగుళ్లు వస్తాయి. జీవన ఎరువులతో శుద్ధి. రసాయనాలతో పాటు లేదా వాటి తరువాత కిలో విత్తనానికి పది గ్రాముల టైకోడర్మా విరిడే కలిపి విత్తన శుద్ధి చేయాలి. ఇవి భూమిలో తెగుళ్లను నివారించి సూక్ష్మజీవులను వృద్ధి చేస్తాయి. నేలను గుల్లగా ఉంచాలి. బాగా కుళ్ళిన పశువుల ఎరువులు లేదా కంపోస్ట్ వాడటం వల్ల నేలలో నీటిని పీల్చుకునే గుణం మెరుగుపడుతుంది. అధిక వర్షాలు పడినప్పుడు నీటి తడి తగ్గించాలి. విత్తనాలు మరీ లోతుగా విత్తకూడదు. మూడు నుంచి ఐదు సెంటీమీటర్ల లోతులో విత్తితే సరిపోతుంది. మరీ లోతుగా విత్తితే మొలక రావడానికి ఎక్కువ సమయం పట్టి తెగుళ్లు గురయ్యే అవకాశం ఉంది. ఒకదానికొకటి మరీ దగ్గరగా విత్తకూడదు. మొక్కల మధ్య సరైన దూరం ఉండేలా చూసుకోవాలి. ఇది గాలి, వెలుతురు మంచిగా తగిలి తెగుళ్లకు అనుకూలమైన వాతావరణాన్ని కలిగిస్తుంది. కాండం కుళ్ళు తెగుళ్లు లక్షణాలు, పరిష్కారాలు. ఈ తెగులు కూడా మొలక దశలో కొంచెం పెద్ద అయ్యాక మొక్కలను ప్రభావితం చేస్తుంది. లక్షణాలు: మొక్కలు సడన్ గా వాడిపోయి చనిపోతాయి. భూమికి దగ్గరగా ఉన్న కాండ భాగం కుళ్ళిపోయి గోధుమ లేదా నల్లటి రంగులోకి మారుతుంది.
మొక్కలను సులభంగా పీకవచ్చు. వేర్లు కుళ్ళిపోయి కనిపిస్తాయి. కొన్నిసార్లు కాండం మీద చిన్న నల్లటి మచ్చలు, శిలీంద్ర బీజాలు కనిపిస్తాయి. కారణాలు: ఇది ఎక్కువగా ఫ్యూసరియం వంటి శిలీంధ్రాల వల్ల వస్తుంది. నేలలో అధిక తేమ, అధిక నత్రజని వాడకం ఈ తెగులును ప్రోత్సహిస్తుంది. గత పంటల అవశేషాలు భూమిలో ఉండడం. సాధారణ నివారణ చర్యలు దిగుబడికి పునాది. మొక్కజొన్నలో మొలక దశలో వచ్చే తెగుళ్లను నివారించడానికి మనం పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన సాధారణ చిట్కాలు. మొదటిది భూసార పరీక్ష. ఎరువులు వాడే ముందు భూసార పరీక్ష చేయించి దాని ఫలితాలను బట్టి ఎరువులను వేయాలి. ఇది నేలను ఆరోగ్యానికి మెరుగుపరుస్తుంది. నాణ్యమైన విత్తనాలు. ఎల్లప్పుడూ మంచి నాణ్యత గల ఆరోగ్యకరమైన విత్తనాలే వాడాలి. సరైన లోతులో విత్తడం. విత్తనాలను సరైన లోతులో విత్తాలి. కలుపు నివారణ. కలుపు మొక్కలను ఎప్పటికప్పుడు తొలగించాలి. కలుపు కూడా కొన్నిసార్లు తెగుళ్లకు ఆతిథ్యం ఇస్తుంది. ఇప్పుడు మనం మొక్కజొన్నలో ఉపయోగపడే కొన్ని సేంద్రియ ఉత్పత్తుల గురించి తెలుసుకుందాం. మహతి ఎకోటెక్ వారి Dharani Shuddhi, nano gold, nano potash ఉత్పత్తులు మొక్కజొన్నలో ఎలా వాడాలి అనేది ఇప్పుడు చూద్దాం. ధరణి శుద్ధి. ధరణి శుద్ధిలో humic acid, seaweed, fulvic acid మరియు మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇది నేలను గుల్లపరిచి పోషకాలను మంచిగా అందుబాటులో ఉంచుతుంది. దీనివల్ల మొక్కజొన్న మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. ధరణి శుద్ధి నాలుగు దఫాలుగా ఇవ్వాలి. అంటే మొదటి ఒక కేజీ విత్తనాలు నాటే ముందు భూమిలో చల్లుకోవాలి. ఆ తర్వాత విత్తనాలు నాటాక పది రోజులకి రెండుసారి చల్లుకోవాలి. అలా పది రోజులకి ఒకసారి గ్యాప్ ఇచ్చి మిగతా రెండు దఫాలు చల్లుకోవాలి. ఆ తర్వాత నానో గోల్డ్ లీటర్ కి నానో పొటాష్ అర లీటర్ కలిపి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవడం వల్ల వాటిలోని పదహారు రకాల మైక్రో న్యూట్రియంట్స్ మొక్కను మంచి షైనింగ్ గా, అలానే కంకి కూడా మంచి బరువు నాణ్యతగా ఉంటాయి. ఇలా చేయడం వల్ల పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. ఈ ఉత్పత్తులను వాడి చాలా మంది రైతులు మంచి దిగుబడిని సాధించారు. మీరు కూడా ఉత్పత్తుల గురించి వివరంగా తెలుసుకోవడానికి nine one two one three one nine zero nine one number కి కాల్ చేసి వివరాలను తెలుసుకోండి. ఇప్పటి వరకు ఈ ఉత్పత్తులు వాడి నష్టపోయిన రైతులను చూసిందే లేదు. చూసారు కదా మొక్కజొన్నలో మొలక దశలో ఎదురయ్యే తెగుళ్లు ఎంత ప్రమాదకరమో, వాటిని ఎలా నివారించాలో సరైన జాగ్రత్తలు తీసుకుంటే మొలక దశలో పంటలను కాపాడుకోవచ్చు. విత్తన శుద్ధి దగ్గర నుంచి సరైన భూమి యాజమాన్యం వరకు ప్రతి అడుగు చాలా ముఖ్యం. ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ Dharani Shuddhi, nano gold, nano potash వంటి నాణ్యమైన సేంద్రియ ఉత్పత్తులను మీ సాగులో భాగంగా చేసుకుంటే మీకు బలంగా ఆరోగ్యంగా పెరిగిన మొక్కజొన్న మొక్కలు లభిస్తాయి. అదే మీకు అధిక దిగుబడికి, లాభాలకు పునాది అవుతుంది. పైన ఉత్పత్తులను nine one two one three one nine zero nine one number కి కాల్ చేసి ఆర్డర్ ను బుక్ చేసుకున్నట్లయితే ఆంధ్ర, తెలంగాణ రైతులకు ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాము. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీతోటి రైతు మిత్రులు, బంధువులతో పంచుకోండి. ఇంకేమైనా డౌట్లు, సలహాలు, సూచనలు ఉంటే కింద కమెంట్స్ లో అడగండి. మన Dharani AgriLife channel subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మా వీడియో రాగానే మీకు తెలుస్తుంది. ధన్యవాదాలు.